వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితాలు చూసినట్టయితే నెల మధ్య వరకు కూడా కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. తర్వాత మాత్రం అభివృద్ధికరమైన ప్రభావాలే జరుగుతాయి. అధికారపరమైనటువంటి అనుకూలతలు వస్తాయి. వ్యవహారాల్లో జయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా శుభ ఫలితాలు కనిపించి క్రమంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడాను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవైపు సుఖం, మరొక వైపు కొద్దిగా కష్టం. ఈ రెండు మిళితమైన నెల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అయితే భగవత్ చింతనతో ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. వీళ్ళు కొలవాల్సిన దేవుడు కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామి. వీరి రంగు ముఖ్యంగా తెలుపు, వైలెట్ కలర్స్ వాడితే చాలా మంచిది. ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడాను వీళ్ళకి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తారీఖులు బాగా కలిసి వస్తాయి. ఇక ధనుసు రాశి.